అయితే ఇంకా నా నాకున్నది ఇప్పుడు అభిమన్యుడు మనం కథ విన్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తల్లులు చుట్టూ ఏది అయితే జరుగుతుందో మనం వింటూ ఉంటారంటారు. సైంటిఫికల్గా కూడా మనకి సిక్స్టీన్త్ వీక్ ఏదో వీక్ నుంచి, అంటే ఎగ్జాక్ట్గా నాకు నెంబర్ వింటూ ఉంటారంటారు. అప్పుడు ప్రెగ్నెంట్ లేడీ ఏమి వినాలి, తన ఎన్విరాన్మెంట్ ఎలా ఉంచుకోవాలి, ఏ వీక్ని ఏ వీక్ నుంచి బేబీ వింటం మొదలు పెడుతుంది?
Actually again very scientific question అడిగారు, బట్ అభిమన్యుని తోటి కలిపి చెప్తున్నాం, because Abhimanyu అదంతా వాళ్ళకి ఆటోమేటిక్లీ తెలుసు. ఇన్ఫ్యాక్ట్ ప్రహ్లాదుని స్టోరీ ఇంకా వెరీ ఇంప్రెసివ్ యాక్చువల్లీ. బట్ ఇప్పుడు మీ క్వశ్చన్కి ఎయిటీన్ ఎయిటీన్ వీక్స్కి మిడ్ ప్రెగ్నెన్సీ అనుకోండి, ఎయిటీన్ టు ట్వంటీ వీక్స్ ఆ టైంలో బేబీకి ఆ ఇయర్ సిస్టమ్స్ అన్నీ డెవలప్ అయ్యి వినడం అనేది క్లియర్గా తెలుస్తుంది అన్నట్టు. సో సో క్లియర్గా తెలుస్తుంది అని అంటే మెయిన్లీ ప్రతి శబ్దం వినకపోయినా కానీ they know it depends on the intensity of the subject అన్నట్టు, దాంతో ప్రకారం కూడా ఉంటుంది. But mainly how the baby understands is, ఇప్పుడు తల్లి విన్నా కానీ ఆ ఇమోషన్స్ ఎస్టాబ్లిష్ అవుతాయి కదా తల్లికి, ఆ తల్లికి ఇమోషన్స్ తోటి హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి అన్నట్టు. పాజిటివ్ హార్మోన్స్ ఉండొచ్చు, నెగిటివ్ హార్మోన్స్ ఉండొచ్చు. నెగిటివ్ హార్మోన్స్ అంటే స్ట్రెస్ హార్మోన్స్, కార్టిజాల్ అవన్నీ. సపోజ్ ఎవరైనా మంచి శబ్దం అంటే she doesn't like ఏదో సిచ్యువేషన్ ఉన్నది అనుకోండి, ఇమీడియట్గా బాడీలో నెగిటివ్ ఇమోషన్స్ డెవలప్ అయితే దాంతో ఈ hormone cortisol, that hormone reaches the baby and affects the baby. So emotion, ప్రతి ఇమోషన్ తల్లిది, ఇన్ఫ్యాక్ట్ హార్ట్ రేట్ అబ్నా డిఫరెన్సెస్ కూడా ఉంటుంది. ఒక చిన్న ఇమోషన్ పెట్టంగానే మనకి if you measure your heart rate, ఇప్పుడు చాలా డివైసెస్ కూడా వచ్చేసాయి కదా, హార్ట్ రేట్ బ్రీదింగ్ ఇమీడియట్గా చేంజ్ అవుతుంది, any negative emotion or positive emotion. So positive emotion కాగానే your breathing will slow down, you'll feel peaceful. మనం meditation చేసేస్తే ఇమీడియట్గా మనకు హార్ట్ రేట్ అనేది తగ్గిపోతుంది, బ్రీదింగ్ రేట్ బికమ్స్ స్టెబిలైజ్డ్. అలానే నెగిటివ్ ఎమోషన్ కాగానే బ్రీదింగ్, హార్ట్ రేట్ అన్నీ కూడా change. Every heart rate difference will be perceived by the baby అంటాం. సో ప్రతి ఎమోషన్ తల్లిది వెళ్తుంది. ఇప్పుడు వినడం అనేది డెఫినెట్గా ఎయిటీన్ టు ట్వంటీ వీక్స్కి వాళ్ళకు వాయిస్ పర్సెప్షన్ ఉంటుంది. So almost before delivery almost three months of voice learning, listening, language development అని అంటాం in the inside the womb. So ఏ ఏమేమి వినాలని అంటే స్పెసిఫిక్గా again lot of scientific experiments ఉన్నాయండి. ఏంటంటే what we tell very clearly, scientific experiments ఏం చూపించిందంటే రాక్ మ్యూజిక్ బేబీకి ఇష్టం ఉండదు. అదే మేము ఎక్స్పెరిమెంట్ వీళ్ళకి మనకు తల్లులకు కూడా చెప్తాం, you might like, మీకు మీకు పెద్దగైనాక ఇష్టాలు మీకు ఉంటాయి, but definitely baby inside the womb clearly we have shown rock music బిడ్డకి ఇష్టం ఉండదు. So soft music, devotional music baby response better అంటాం.
And if there is very jarring music కూడా, సౌండ్స్ ఉన్నా కానీ బేబీ ఆడిటరీ సిస్టమే డ్యామేజ్ అయిపోతుంది. కొన్నిసార్లు we find that children are born, ఇప్పుడు చాలా మటుకు we have hearing screening test చేస్తాం బిడ్డ పుట్టంగానే, because incidence of hearing problems is very high. So ఇవన్నీ కూడా మనకు తెలిసిపోతాయి మొదట్లో. ఇప్పుడు గణేష్ ఫెస్టివల్ ఉన్నది, యాక్చువల్లీ మనం చూస్తే మనకు కూడా హోల్ బాడీ వైబ్రేట్స్ అన్నట్టు. అదే తల్లికి ఎక్స్పోజ్ అయితే the baby definitely hears that vibrations. బేబీకి ఆడిటరీ సిస్టమ్ కూడా లాస్ అయ్యటానికి ఉంటుంది అన్నట్టు. So these are very important issues for us to understand.
కొంతమంది ప్రెగ్నెంట్ లేడీ పబ్బుకి వెళ్ళటం, ఆ పబ్బులో ఎంత సౌండ్స్ ఉంటాయో తెలియదు, అది డఫ్ అండ్ డమ్గా బేబీ పుట్టడానికి కారణం.
వీలుంటుంది.
అలాగే మీరు ప్రహ్లాదు స్టోరీ చాలా ఇన్స్పిరేషన్ అన్నారు, అది ఎలా, అదేంటి?
సో ప్రహ్లాదన్ స్టోరీ యాక్చువల్లీ అదే వెరీ ఇంట్రెస్టింగ్. అంటే ఇప్పుడు సైన్స్ మేము మేము స్టడీ చేస్తున్నాం కాబట్టి దీన్ని ఎపిజెనెటిక్స్ అంటాం. To who is Prahlada's parents?
రాక్షస
Hiranyakashipu worst of the order అనుకోండి. ఆయనకి అసలు భగవంతుడి నామం తీసుకోవాలన్నా కానీ అతనికి వీలు పడదు. అఫ్కోర్స్ శివ శివ శివభక్త అది వేరు, but he was like that, రాక్షసుడు. నా అతని
వైఫ్ కూడా అలా రాక్షస
రాక్షసు యా కాయదు, రైట్? నా బేబీ కూడా ఏముంటాయి, జీన్స్ ఏముండాలి, మొత్తం రాక్షస జీన్స్ ఉంటాయి. ఎక్కడో ప్రతి మనిషిలో మంచి జీన్స్ ఉంటాయి, చెడు జీన్స్ ఉంటాయండి, కానీ ఎక్కువ చెడు జీన్సే ఉంటాయి.
Eighty twenty.
Yeah right. So నా ఇప్పుడు ఆ బేబీకి ఏం తత్వం రావాలి? యాక్చువల్లీ రాక్షస తత్వమే ఉండాలి, రైట్? సో ఇప్పుడు మేము అంటున్నామని అంటే genes influence on the baby, of course physical influence ఉంటాయి, లైక్ హెయిర్ కలర్ అనుకోండి, I colour అనుకోండి, కలర్ అనుకోండి. ఈ ఫిజికల్ ఇన్ఫ్లుయెన్సెస్ డెఫినెట్లీ జీన్స్ తోటి associated. But how the character is, how the emotions are, దానికి ఎపిజెనెటిక్స్ అని అంటాం. So only twenty percent of the child is based on genes, eighty percent of the child is based on epigenetics. Epigenetics అంటే ఏంటి? ద వాతావరణం, the nurture, nature versus nurture అంటాం. సో నర్చర్ అని అంటే what is the environmental influences. అది మళ్ళీ మన ప్రహ్లాదన్ స్టోరీకి వచ్చేస్తే, what Prahlada ఎవరి ఎవరి దగ్గర ఉన్నారు అంటే కాయదు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ నారదముని.
నారద మహర్షి
సో నారదముని ఏం చెప్పేది
నారాయణ మంత్రం చెప్పేవాడు.
కంటిన్యూస్గా, అండ్ స్టోరీస్ ఆఫ్ విష్ణు అన్నీ చెప్పేది. Baby Prahlada from the time of birth, Hiranyakashipu ఎన్ని ట్రై చేసినా కానీ he was not able to change Prahlada. ఆ నేమ్ ఆఫ్ విష్ణు అనేది రేజ్ చేయలేకపోయాడు. ఎన్ని చేసినా కానీ హీజ్ నరసింహస్వామియే వచ్చేసాను ప్రహ్లాదం ముందుకి. Incarnation of God had to come to save. So దాన్ని ఏమంటాం ఇప్పుడు? ఎపిజెనెటిక్స్ అంటాం. The environment which created Prahlada. మీకు ఎన్ని జీన్స్ ప్రాబ్లం ఉన్నా అని తల్లులు అందుకోసం చెప్తారు, నా దగ్గర నుంచి నెగిటివ్ అయితే నా బిడ్డకు రాకూడదు అని. అది ఎలా వస్తుంది? Because her thought process is there. ఆ ఇమోషన్స్ అనేది కరెక్ట్ మనకు, నాకు నాకు ఈ క్యారెక్టర్ కావాలంటే ఆ క్యారెక్టర్ వచ్చేస్తుంది బేబీకి. That is the thought of environment, of the thought of the emotion of the mother. అది ఎపిజెనెటిక్స్ అంటాం. సో తల్లి బాగా స్ట్రెస్ ఉండేది ఉంటే ఇవాళ రేపు పిల్లలకి చాలా బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, suicidal tendency, negative behaviour, mother negative stress ఉంటే. అంటే మదర్కి ఎలా ఉంటుంది? Her environment has to be good. So మొత్తం society is responsible for one pregnant lady అని చెప్తాం అన్నట్టు.
ఇంకోటి, ఇది ప్రాక్టికల్గా జరిగిన కథ, జరిగినది అంటే నాకు దగ్గరికి వచ్చిన ఒక క్లయింట్ది. ఆమె ఎక్కువ సీరియల్స్ చూస్తుంది. దాంట్లో వాళ్ళ మదర్ని చంపాలని ఒక హిందీ సీరియల్ కూతురు చేసే సీరియల్ ఉంది. ఆవిడే అది ఇష్టంగా చూసేది. అది అప్పుడే ఆ భోజనం చేసేది. బేబీకి కూడా పుట్టిన తర్వాత కూడా అప్పుడే భోజనం పెట్టేది. ఆఫ్టర్ ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తావు అని ఆ బేబీని అడిగింది. నిన్ను ఎన్ని రకాలుగా చంపాలని ఆలోచిస్తున్నా అని బేబీ చెప్పింది. ఇది ఈ ఈ షాకింగ్ డైలాగ్తో నా దగ్గరకు ఆస్ట్రాలజికల్గా తీసుకొచ్చారు. సో ఆమె చూసేది, ఆమె వినేది, వినిపించేది బేబీ సంస్కారం మీద అంత ప్రభావం చూపుతుందా అంటే నేను షా నేను షా షాక్ అయిన ఆ బేబీని చూసి, ఎందుకు మా అమ్మ అదే థాట్లో ఉంటుంది కదా అంది.
అందుకోసమండి
Three and half four years baby అన్నాడ. అనగానే నాకు ఎలా గైడ్ చేయాలో కూడా తెలియదు ఇదనమాట.
దీన్ని మనము ఇంప్లిసిట్ మెమరీ అంటాం. ఇంప్లిసిట్ మెమరీ అంటే ఆ ప్రభావం అనేది ఆ baby especially in the womb baby మీద లైఫ్ లాంగ్ కాన్సిక్వెన్సెస్ అనేది ఉండేది క్లారిటీ తోటి ఇప్పుడు అందరం అంటున్నాం అన్నట్టు. దాన్ని అదే ఇంప్లిసిట్ మెమరీ అంటే what ever ఆ గ్రోయింగ్ బ్రై బ్రెయిన్ కదండి, నర్వస్ సిస్టమ్ అనేది ప్రతి నిమిషంలో ఆ బేబీ లోపల ఒకటిన్నర లక్ష న్యూరానల్ సెల్స్ డెవలప్ అవుతుంటాయి. So every minute in the mother's womb ఆ డెవలప్మెంట్ స్టేజ్లో మనం ఏ ఇన్పుట్స్ ఉంటే ఆ ఇన్పుట్స్ తోటి బేబీ వైరింగ్ సిస్టమ్ కూడా అవుతుంది, సైనాప్సిస్ అనేది అవన్నీ కూడా. సో that is why ఆ మెమరీ అనేది లాంగ్ టర్మ్ మెమరీ ఎప్పుడు కూడా the baby will remember. ఇలాంటి చాలా. So what you're saying is not shocking at all, this is very well reported అన్నట్టు. అందుకోసమే మ్యూజిక్ పుట్టినాక ఈ సీరియల్స్ ఉంటాయి కదా, వాటికి ఒక డెఫినెట్గా ఒక మ్యూజిక్ ఉంటుంది కదా ప్రతి.
ఆ!
సో బేబీస్ ఇట్లా కంటిన్యూస్గా ఏడుస్తున్నారు అన్నట్టు. సో కంటిన్యూస్గా ఏడ్చినప్పుడు సడన్గా the baby ఆ టైం ప్రకారం ఆ సీరియల్ సౌండ్ వచ్చే వచ్చి రాగానే the baby keeps quiet because in utero baby heard that sound of that serial. So మీరు ఎన్ని చేసినా baby is not quiet down, but she because ఆ సీరియల్ మదర్ చూసేది కాబట్టి baby is responding to the serial. So మేము చెప్తాం అన్నట్టు, what you want the baby to respond? మీకు సీరియల్ సౌండ్స్ తోటి రెస్పాండ్ చేస్తారా లేకపోతే ఓం మంత్రతోటి చేయాలని? Immediately the mother knows what to do. So this is very, అంటే మనం ఇప్పుడు అనుకుంటున్నాం కానీ ఇప్పటి వరకు in fact lot everybody thought baby is unconscious. అసలు టచ్కి రెస్పాండ్ గారు, హియరింగ్ ఉండదు, ఏం తెలియలేదు. Now modern science is also picking up to what మన శాస్త్రాలు చెప్పింది ప్రతిది కూడా.